కర్నూలు జిల్లా ఓర్వకల్లులో సీఎం పర్యటన. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొననున్న చంద్రబాబు. ఇవాల్టి నుంచి పులివెందులలో పర్యటించనున్న జగన్. 3 రోజుల పాటు పార్టీ నేతలు కార్యకర్తలతో భేటీ. ఇవాళ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భట్టి పర్యటన. రామగుండంలో సింగరేణి పవర్ ప్లాంట్ సందర్శన. ఇవాళ సంగారెడ్డిలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటన. అమీన్పూర్ చెరువులను పరిశీలించనున్న రంగనాథ్. ఏపీ వ్యాప్తంగా పండుగల వన మహోత్సవం. రాష్ట్రంలో పచ్చదనం 50% పెరిగేలా టార్గెట్. ఇవాళ రేపు గుడ్లవల్లేరులోని కాలేజీలకు సెలవు. విద్యార్థుల్ని హాస్టల్ నుంచి ఇళ్లకు తీసుకెళ్లిన తల్లిదండ్రులు. బంగాళాఖాతంలో బలపడిన అల్పపీడనం. నేడు ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు. హైదరాబాద్లో భారీ వర్షం. లోతట్టు ప్రాంతాలు జలమయం. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతోన్న వరద. 9 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి కిందకి నీటి విడుదల. చిత్తూరులో యువకుడి దారుణ హత్య. మద్యం కోసం హత్య చేసిన దుండగులు. ఛత్తీస్గఢ్లో పోలీసులే టార్గెట్గా బాంబు పెట్టిన మావోయిస్టులు. బాంబును నిర్వీర్యం చేయడంలో బలగాలకు తప్పిన పెను ప్రమాదం. భద్రాచలంలో గుట్కా స్థావరాలపై టాస్క్ ఫోర్స్ దాడులు. 2 లక్షల రూపాయల విలువైన గుట్కా ప్యాకెట్స్ స్వాధీనం. సెప్టెంబర్ 3 నుంచి పీఎం మోడీ బ్రూనై, సింగపూర్ల పర్యటన. బ్రూనైలో మొదటిసారిగా పర్యటిస్తోన్న భారత ప్రధాని.
మహారాష్ట్రలో శివాజీ విగ్రహం పడిపోవడంపై ప్రధాని ఆవేదన. శివాజీ పాదాల ముందు తల వంచి క్షమాపణ కోరిన మోడీ. బీజేపీ గూటికి జార్ఖండ్ మాజీ సీఎం చంపై సోరెన్. పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన బాబులాల్ మరాండి. అత్యాచార ఘటన నిందితులకు కఠిన చట్టం తీసుకురండి. ప్రధాని మోడీకి సీఎం మమతా బెనర్జీ లేఖ. 6 నెలల్లో మంకీపాక్స్ వ్యాప్తి ఆగిపోవచ్చు వెల్లడించిన ప్రపంచ ఆరోగ్య సంస్థ. మరోసారి విజృంభిస్తోన్న కరోనా. అమెరికా, దక్షిణ కొరియాల్లో భారీగా కేసులు. పాకిస్తాన్లో విరిగిపడ్డ కొండ చర్యలు. ఒకే కుటుంబానికి చెందిన 12 మంది మృతి. ట్రంప్ది ముగిసిన అధ్యాయం. అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ వ్యాఖ్యలు. ప్యారిస్ పారాలింపిక్స్లో భారత్ బోణి. 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో పారాషూటర్లకు చెరో పతకం. తిరుమలలో కొనసాగుతోన్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి 12 గంటల సమయం.